Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. మంచి నిద్ర వలన ప్రయోజనాలు, మంచి నిద్రకు చిట్కాలు. నిద్ర అనేది శరీరానికి సంబంధించిన విశ్రాంతి స్థితి. మానవ జీవితంలో నిద్ర ప్రాథమిక అవసరం, శారీరక పరంగా అత్యంత ముఖ్యమైనది. పూర్వకాలంలో మనుషులు రోజంతా కష్టం చేసి ఇంటికి వచ్చిన వారు సాయంత్రం 7 గంటలకల్లా భోజనం చేసి 8 గంటలకల్లా నిద్రకు ఉపక్రమించేవారు. మళ్ళీ ఉదయమే 5 గంటలకల్లా నిద్రలేచి వారి వారి పనుల్లో నిమగ్నమయ్యేవారు. అప్పుడు కష్టంతో పాటు తగిన విశ్రాంతి కూడా తీసుకునేవారు, మంచి ఆహారం కూడా తీసుకునేవారు. కాబట్టి అప్పటి వారు ఆరోగ్యంగా ఉండేవారు. కానీ కాలం మారిపోయింది, మనుషులు కాలం వెంట పరిగెడుతూ ఉన్నారు. ప్రతిరోజు కనీసం 8 గంటలు నిద్రపోవడం వల్ల ఆరోగ్యంగా భావిస్తారు. ఎందుకంటే రోజు మొత్తంలో ఎన్నో పనులతో శరీరం మరియు మెదడు అలసట చెంది ఉంటుంది. కాబట్టి శరీరానికి మరియు మెదడుకు తగినంత విశ్రాంతి కల్పించినప్పుడే మరుసటి రోజున ఉత్సాహంగా ఉండగలుగుతారు. మంచి నిద్ర వలన ప్రయోజనాలు ఏమిటంటే, నిద్ర వలన మెదడుకు విశ్రాంతి దొరుకుతుంది, దాంతో జ్ఞాపక శక్తి పెరుగుతుంది, శరీరంలో రోగ నిరోధక శక్తిని అభివృద్ధి చేస్తుంది, నాడీ వ్యవస్థ సరిగా పనిచేసేందుకు దోహదం చేస్తుంది, హార్మోన్ల ఉత్పత్తి నియంత్రణ నిద్ర వలన సక్రమంగా జరుగుతుంది. ప్రతిరోజు సరిపడా నిద్ర పొందడం వల్ల జీవితకాలం పెరుగుతుంది. కొన్ని పరిశోధనల ప్రకారం ఎవరైతే తక్కువగా నిద్రపోతారో వారిలో హై బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ ఎక్కువగా ఉండి ఇన్ఫ్లమేటరీ ప్రోటీన్స్ను కలిగి ఉంటారు. ఎప్పుడైతే నిద్ర సరిగా ఉండదో అలాంటి సమయంలో లెప్టిన్ హార్మోన్ తగ్గుముఖం పడుతుంది. దాంతో మీలో ఎక్కువగా ఆకలి కలిగి ఎప్పుడూ తిండి ధ్యాసతో బరువు ఎక్కువగా పెరుగుతారు. ప్రశాంతమైన నిద్ర ఒత్తిడిని తగ్గిస్తుంది. ఎవరైతే గాఢంగా నిద్రపోతారో వారిలో నిద్రపోని వారిలో కంటే ఎక్కువ వ్యాధి నిరోధకత కలిగి ఉంటారు. చిట్కాలు, మంచి నిద్రకు చిట్కాలు. పడుకునే ముందు గోరువెచ్చని పాలు తాగితే నిద్ర బాధపోతుంది. పాలలో ఉండే న్యూరో ట్రాన్స్మిటర్స్ అవి మన మనస్సుకు ప్రశాంతతను చేకూర్చి చక్కగా నిద్రపోయేలా చేస్తాయి. పడుకునే ముందు గ్రీన్ టీ తాగడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒత్తిడి, ఆందోళన తగ్గి మెదడు ప్రశాంతంగా ఉంటుంది. దీనివల్ల హాయిగా నిద్రపోవచ్చు. రాత్రి భోజనం.